ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్ అండ్ కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఆత్మవిశ్వాసం పెరగాలి, మాకు మనోధైర్యం పెరగాలి, అలాగే మా పిల్లలు చదువు మీద శ్రద్ధ చూపించలేకపోతున్నారు, వారికి శ్రద్ధ పెరగాలి. కొంతమంది మిత్రులు మాకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ ఉన్నాయండి, దాని గురించి ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. అంటే ఏకాగ్రత, మనకి ఏదైనా పని చేయాలన్నా మనం శ్రద్ధ చూపించలేకపోవడం, చేస్తున్న పనుల మధ్యలో ఆపేయటం, దానివల్ల ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగా ఇబ్బంది పడటం పెద్దవాళ్ళ వంతు. పిల్లల వంతు ఏంటంటే విద్య మీద సరైన ఫోకస్ పెట్టలేరు, మానసికంగా పరిపరి రకాలుగా అంటే రకరకాలుగా ఆలోచన వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మన పూర్వీకులు మనకి ఎన్నో రకాల పరిహారాలు చెప్పడం జరిగింది. ఈరోజు మనం మిరియాలతో దీపంతో ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం చెప్తాను. ఇందులో తంత్రం దాగి ఉంది. మామూలుగా కూడా సైన్స్ ప్రకారం కూడా ఈ ప్రయోగాన్ని చేస్తూ ఉంటారు. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు ఏమీ లేవు, ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ఒక గదిలోకి వెళ్ళి గదిలో లైట్లన్నీ తీసేయండి. ఇలా ఒక దీపాన్ని వెలిగించండి. మీకు చూపిస్తాను నేను ఎలా చేయాలనేది. ఇలా మీరు ఒత్తి వేసి, ఏక ఒత్తి వేసి, అంటే ఒకటే ఒత్తి వేసి దీపాన్ని వెలిగించండి. చూడండి ఎలా చేస్తాను చూడండి. ఇలా మీరు ఒక దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఇది ఒక ఏదైనా ఒక ఎత్తైన టేబుల్ మీద మీరు కుర్చీలో కూర్చుంటే మీకు కనిపించే విధంగా ఒక టేబుల్ మీద పెట్టుకోండి. ఇలా దీపం వెలిగించి తర్వాత మీరు మొత్తం లైట్లన్నీ తీసేసేయండి. ఈ దీపానికి మీరు 7 అడుగుల దూరంలో కూర్చోవాలి. చీకటిగా ఉండాలి, రూము చీకటిగా ఉండాలి. అందులో మీరు ఏం చేస్తారంటే కాస్త మిరియాలు, ఇలా మిరియాలు ఉంటాయి కదా, పౌడర్ చేసుకోండి. కొద్దిగా ఇందులో ఈ మిరియాల పౌడర్ని వేయండి. 7 మిరియాల మందం తీసుకోవాలి, ఎక్కువ కాదు. ఇలా కొద్దిగా పౌడర్ వేయండి. మిరియాల పౌడర్, మిరియాలు వద్దు, మిరియాల పౌడర్ వేయండి. వేసిన తర్వాత మీరు గదిలో లైట్లన్నీ తీసేయండి. తీసేసి మీరు ఈ లైట్ని 7 నిమిషాల వరకు ఏదైతే దీపం ఉందో ఆ దీపాన్ని తదేకంగా మీరు 7 నిమిషాల సేపు చూడండి.
7 మిరియాలు పౌడర్ తీసుకోండి. మిరియాలు పౌడర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అంటే లెక్క పెట్టుకోండి, ఇందులో ఎన్ని ఉంటాయని లెక్క పెట్టుకోండి. అవన్నీ ఒకేసారి మిక్సీలో పౌడర్ పట్టుకోండి. దాంట్లో 7 అంటే రోజు 7 మిరియాలు పౌడర్ని ఈ దీపంలో వేయాలి. ఇలా మీరు అది కూడా 7 నిమిషాలు మాత్రమే ఈ దీపాన్ని చూడాలి. తర్వాత లైట్ ఆన్ చేసుకోవచ్చు. మొత్తం రూమ్ అంతా కూడా చీకటిగా ఉండాలి. ఇలా మీరు దీపం చూస్తూ ఉండి ఆ దీపపు కాంతి గది మొత్తం అలా వ్యాపిస్తుంది. లైట్ ఉండకూడదు, చీకటిగా ఉండాలి. మీరు ఈ దీపాన్ని, ఈ దీపంలో ఉన్న జ్యోతిని మాత్రం మీరు తీక్షణంగా చూడండి, తదేకంగా చూడండి. కనురెప్పలు వేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలా చూడటం వల్ల మీలో మీ ఆత్మశక్తి జాగృతమవుతుంది. అలాగే ఈ ప్రయోగాన్ని మీరు ప్రతిరోజు చేయటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఏదైనా సరే ఒక పని చేయాలి అంటే ఆ పని పూర్తి కావడానికి మీకు ఏకాగ్రత అవసరం, ఫోకస్ అవసరం. ఆ ఫోకస్ అనేది మీకు దీని ద్వారా వస్తుంది. మరి దీంట్లో ఉన్న లాజిక్ చెప్పాలి కదా. దీనికి ఏ నూనెైనా వాడవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒత్తి మాత్రం మామూలుగా కాటన్తో వేయండి. మిరియాలు పౌడరు, మిరియాలు శని భగవానుడికి అలాగే రాహుకి చిహ్నం. అంటే జ్యోతిశాస్త్ర ప్రకారం ఈ రెండు కూడా రాహువుకి అలాగే మీకు శని భగవానుడికి ఈ మిరియాలని చూపిస్తారు. అంటే శాస్త్రరీత్యా ఈ మిరియాలు దానికి సంబంధించిన ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థం శాస్త్రరీత్యా. కాబట్టి దీనిలో మీ మనసుని ఇబ్బంది కలిగించేది, మీ ఫోకస్ని దెబ్బతీసేది ఏదైతే శక్తి ఉంటుందో ఆ శక్తి ఈ నూనె ద్వారా, ఈ పౌడర్ ద్వారా ఈ కింద లోపల ఒత్తికి వెళ్తుంది. ఇది వెలుగుతున్నప్పుడు అందులో ఉన్న దిగిన ఏదైతే కాస్త ఎంతో అంతో దానిలో ఉన్న సారం అనేది మీకు ఈ ఒత్తి ద్వారా ఆ వెలుగులోకి వస్తుంది. అప్పుడు మీ ఫోకస్ అనేది మొత్తం ఈ రూమ్ అంతా చీకటిగా ఉన్నప్పుడు మీ ఫోకస్ అనేది ఆ దీపపు ఏదైతే వెలుగు ఉందో జ్యోతి మీద ఉన్నప్పుడు మీలో ఒక 7 నిమిషాలు, అది కూడా ఎక్కువ అవసరం లేదు, 7 నిమిషాలు అలా చూస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా ఆత్మశక్తి జాగృతమవుతుంది. ఎవరైతే నాకు ఇలాంటి ఇబ్బంది ఉంది అనుకుంటారో వారు ఈ చిన్న ప్రయత్నాన్ని చేయండి. ఎందుకంటే మీకు తెలియకుండానే మీలో ఆ అద్భుతమైన శక్తి ప్రవేశిస్తుంది. ఇది ప్రతిరోజు ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. మన పిల్లలు ఎవరైనా సరే, చదువుకునే పిల్లలు, నాకు చాలామంది పిల్లలు కూడా మెసేజ్ పెట్టారు, గురువుగారు నాకు ఏకాగ్రత ఉండటం లేదు, ఇది ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు ఏకాగ్రత పెరుగుతుంది. ప్రతిరోజు చేయవచ్చు. మీకు అనుమానం రావచ్చు, క్యాండిల్ పెట్టుకోవచ్చా గురువు గారు, లేకపోతే ఇంకొకటి పెట్టుకోవచ్చా అని. క్యాండిల్ కాకుండా దీపాన్ని మాత్రమే వెలిగించండి. దీపంతోనే ఈ పని చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు మళ్ళీ అనుమానం రావచ్చు, ఈ ఒత్తిని ఏం చేయాలి గురువు గారు, మళ్ళీ ఒకవేళ ప్రమిదతో చేస్తే ప్రమిదని ఏం చేయాలి? ఈ ఒత్తిని డస్ట్బిన్లో పడేయండి. తర్వాత మీరు 7 నిమిషాలు అయిపోయిన తర్వాత దానిలో కొద్దిగా నూనె మాత్రమే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. లేదు అంటే అలా వెలగనివ్వండి, నష్టం లేదు. మీ ముఖం మాత్రం ఈ ప్రయోగం చేస్తున్నప్పుడు తూర్పు ముఖం కానీ ఉత్తర ముఖం వైపుకి పెట్టుకోండి. అంటే ఇది దీపం అనేది మీకు అలా ఉత్తరం వైపు పెట్టినా మీరు ఆ దీపపు ఏదైతే వెలుగుందో దాన్ని మాత్రం మీరు తూర్పు వైపు నుంచి కానీ ఉత్తరం వైపు ముఖం పెట్టి చూడాలి. దీన్ని దక్షిణ వైపు పెట్టారనుకోండి, మీ ముఖం దక్షిణ వైపు ఉంటుంది. అంటే ఇది తూర్పు వైపు పెడితే తూర్పు వైపు నుంచి మీరు చూడవచ్చు, అంటే మీ ముఖం తూర్పుకు ఉంచి చూడవచ్చు. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ప్రయోగాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఏకాగ్రత పెరిగి మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీకు విజయం లభిస్తుంది. అలాగే పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో వారి చదువు కూడా అద్భుతంగా వారికి చదువు మీద కూడా దృష్టిని పెట్టగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారు కూడా, వారు సరైన నిర్ణయాలు తీసుకోలేకుండా ఉన్నవారు కూడా ఇది చేయటం వల్ల వారి నిర్ణయాలు కూడా సరిగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. చాలామంది ఈ పదార్థం దొరకడం లేదు, దీని బదులు వేరేది వాడవచ్చా, లేకపోతే ఈ చెట్టు దొరకటం లేదు ఇంకొక చెట్టు దగ్గర చేయవచ్చా అని అడుగుతున్నారు. ఈ ఉపాయాల్లో ఎలా చెప్తే అలా చేయడానికి అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.